దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే కదా! దాని మళ్ళీ అభిప్రాయాలు దేనికి నాకు అర్థం కాదు. బాగా మంచిగా చేసుకుంది, చేసుకునివ్వండి, హ్యాపీగా ఉండనివ్వండి. naga chaitanya గారు మూవ్ ఆన్ అయ్యారు, అలానే Samantha గారు కూడా మూవ్ ఆన్ అవ్వాలి కదా! సో మంచిదే అనమాట.
సో సోషల్ మీడియాలో చాలామంది చెడుగా వర్ణిస్తున్నారు, Samantha గారు తప్పు చేశారు, naga chaitanya గారిని వదిలేసి మరి ఆ డైరెక్టర్తో ఎందుకు పెళ్లి చేస్తున్నారని చెప్పి చాలామంది తిడుతున్నారు, మీరేమంటారు?
ఏదో నేను ఒక మాట చెప్తా, ఇక్కడ వదిలేసింది ఒక పర్సనే కాదు, అవతల పర్సన్ కూడా వదిలేస్తారు. ఆ విషయాన్ని మీరు గమనించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సైన్ చేస్తే డివోర్సులు రావు, ఇద్దరు చేస్తుంటేనే డివోర్సులు వస్తాయి. అది మనం మైండ్లో పెట్టుకోవాలి. ఒకవేళ ఫైట్ చేయాలనుకుంటే naga chaitanya గారు ఫైట్ చేసి ఉండొచ్చు కదా, బట్ చేయలేదంటే ఇద్దరికి ప్రాబ్లం ఉంది, ఇద్దరికి ఇష్యూస్ ఉన్నాయి ఒకరి మీద ఒకరికి. సో ఇద్దరు విడిపోయారు, ఇద్దరు వాళ్ళ వాళ్ళ లైఫ్ను చూసుకుంటున్నారు.
లైటింగ్ పెంచనా?
మనం ఎందుకు అనవసరం కాంట్రవర్సీలు చేయడం?
అదొకటి పేరు బాలేదు అంటున్నారు అదొకటి.
అదిగో పెంచా.
పేరా పేరు మనకెందుకండి, నాకు అర్థం కాదు.
<laughs>
వాళ్ళు వాళ్ళిద్దరూ కూర్చొని ఆనందం తింటారు, వాళ్ళిద్దరూ గడుపుతారండి లైఫ్, మనకేం సంబంధం అండి.
అంటే కడియం
కాకపోతే టు బి ఫ్రాంక్గా మాట్లాడితే నాకు అనిపించింది, ఓకే నాకు అనిపించింది.
ఆ!
ఎందుకంటే Samantha గారి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంది, ఇంకా ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఉన్నారు కదా, మేబీ ఇంకేమైనా చేసుకుంటే బాగుండు అనిపించింది. బట్ ఇక్కడ ఫిజికల్ ఇది కాదు కదా, మనం మెంటల్గా కూడా చూసుకోవాలి. మనసు వాళ్ళకి ఏం కలుస్తుందో మనకు తెలియదు, వాళ్ళ మనసులో వాళ్ళ మనసులో ఏం కలుస్తుందో మనకు తెలియదు, వాళ్ళ అండర్స్టాండింగ్ ఏముందో మనకు తెలియదు కాబట్టి చూడదు.
సో Samantha గారికి Samantha గారికి చైతు గారికి విడాకులు అవ్వడానికి కారణమే ఆ డైరెక్టర్ అని చెప్పారు. మళ్ళీ అదే డైరెక్టర్ని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా?
అంటే ఇప్పుడు Samantha గారు విడిపోవడానికి ఆ డైరెక్టర్ కారణమో లేదో నేనైతే కళ్ళు కళ్ళబెట్టి ఎక్కడ చూడలేదు, సో ఆ విషయం నాకు తెలియదు. బట్ నెక్స్ట్ శోభిత వాళ్ళు కూడా విడిపోయారని చెప్పేసి అంటున్నారు, అది కూడా నేను కళ్ళు పెట్టి చూడలేదు. నిజాలు నిజాలైనా దేవుడు తెలుసు, వాళ్ళిద్దరు తెలుసు, మనందరూ మాట్లాడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్.
సో Samantha గారికి ఏం చెప్పబోతున్నారు మీరు సోషల్ మీడియా తరపున?
కంగ్రాచులేషన్స్ Samantha గారు, మంచి లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచైనా మీరు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే naga chaitanya గారికి శోభిత గారు కూడా ఇద్దరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆమె గురించి ఆమె గురించి చాలా నెగిటివ్ కామెంట్స్ చేశారండి. లైక్ ఏలియన్ పెడతారు, ఏలియన్ ఫేస్ పెడతారు, ఇంకోటి ఏంది అలా సినిమా
పైకి అట్లా పెట్టాలా?
అదేలేండి, వాళ్ళు ఉంటారు బొమ్మలు అవుతారు కదా, అవుతారు కదా, ఆ ఫేసులు పెట్టి కరెక్టా అండి చెప్పండి.
ఏంది లూజుగా అవుతారు. ఏడు చూడు, ఆడ చూడు.
ఇప్పుడు naga chaitanya గారికి ఇష్టమైనప్పుడు మీకేందండి నొప్పి, నాకు అర్థం కాదు.
ఇప్పుడు చూడు పెరుగుతారు,
వస్తారు వస్తారు.
అవసరమా మీకు? నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు పెరుగుతారు.
ఆయన కదండి ఉండాల్సింది, మీరా ఉండాల్సింది నేనా? ఎన్ని ఎన్ని పోస్టులు చూస్తానండి ఇన్స్టాగ్రామ్లో, మనం ఒక్కటి ఒక మాట అంటే తట్టుకోలేమే.
చూసా అట్ట పెరిగారు.
వాళ్ళు అన్ని మాటలు అవసరం అండి మీకు? మీరు ఏమన్నా వాళ్ళకైనా ఫుడ్కి ఏమన్నా మనీ ఇస్తున్నారా లేకపోతే చూసుకుంటున్నారా? కరెక్ట్ కాదు ఇది. శోభిత గారిని మీరు అలా మాట్లాడద్దు, అలానే ఇప్పుడు Samantha గారు చేసుకున్న ఆ పర్సన్ కూడా మీరు మాట్లాడద్దు. వాళ్ళు వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు, మనకెందుకండి ఈ కాంట్రవర్సీలు? మనం ఎందుకు వాళ్ళని ఈదుల్లోకి లాగాలండి? మన ఫ్యామిలీని ఎవరైనా ఈదుల్లో లాగితే మీకు బాగుంటుందా? అలానే వాళ్ళ ఫ్యామిలీని కూడా మనం రోడ్డు మీదకి లాగకూడదని నేను కోరుకుంటున్నాను.
ఓకే.